ఇగోండి చూసారు కదా, చక్కగా ఇలాగా పాదుకి దొండకాయలు వస్తుంటే ఎంత బాగుందో. గాలి బాగా షార్ట్ బీర, ఇంకా చాలా పిందెలు ఉన్నాయి. ఇగోండి, అలా నేను పైకి రావడం మళ్ళీ టూ డేస్ లేట్ అయింది అనుకోండి, ముదిరిపోతాయి. సో ఆల్రెడీ లే నేతి బీరకాయలు మొన్న. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా విపరీతమైన గాలి అయితే వేస్తుందండి, ఎందుకంటే నాలుగు రోజుల నుంచి వర్ష వరుసగా వర్షం పడుతుంది. కంప్లీట్గా గార్డెన్ అంతా తడిచిపోయి ఆకులు రాలిపోయి కాయగూరలు కూడా పడిపోతున్నాయి అనమాట. కొన్ని అయితే పండిపోయినవి. ఇప్పుడైతే నాకు కొంచెం ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. ఇగోండి చూసారు కదా, చక్కగా ఇలాగా పాదుకి దొండకాయలు వస్తుంటే ఎంత బాగుందో. గాలి బాగా డిస్టర్బ్ చేస్తుందండి. కానీ ఇలాగా మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి మంచి టేస్ట్ అయితే ఉంటున్నాయి. అలాగే అంతేకాకుండా మనం నేలపైన పండించుకుంటే ఇంత సైజు ఉంటాయి. కానీ ఇలాగా టబ్స్లో కూడా మనకి పెద్ద సైజులో చూసారా దొండకాయలు ఎంత బాగా వస్తున్నాయో. అంటే మనం ఇచ్చే ఎరువు అలాంటిది కదా. సో ఇక్కడ కూడా ఉంది, ఇంకా చివరు ఉన్నాయి కానీ అందవు, తర్వాత తీసేద్దాం. చాలా హైట్లో ఉన్నాయండి. ఓకే thanks రా. ఓకే అండి, ఇగో ఇది కట్ చేద్దామా. ఇక్కడ కూడా ఉంది, కొంచెం చిన్న సైజులో వచ్చేయండి ఇవి. ఇది విత్తనం చిన్నదనమాట, అంటే చిన్న బీరకాయలు వస్తాయి. ఇక్కడ మనకి పండిపోయిందండి, అప్పుడు నేను చెప్పాను కదా, అదేమో విత్తనాలు సీడ్స్గా ఉంచాను. చాలా పొదల్లోకి వెళ్ళాల్సి వస్తుందండి, ఎందుకంటే బాగా ఎదిగింది తోట. ఇదిగోండి, ఓ ఇలా పట్టుకోగానే వచ్చేసిద్ది, ఆల్రెడీగా రెడీ అయిపోయింది. ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను. ఓకే అక్కడికి వెళ్దాం. ఇదిగోండి బీరకాయ బీరకాయ అన్నాను, ఎక్కడుందా అని చూస్తున్నాను, ఇది కిందకు ఉంది. ఏంటి ఈ మధ్యని కిందకు వంగిపోయి కనిపించట్లేదు. సరే అయితే ఇంకొకటి ఉంది, అది పొదల్లో ఎక్కడో దాక్కుంది. ఇదిగోండి, ఇది ఇంకా సన్నగా ఉంది, చాలా లావు అవుతుంది ఈ బీరకాయ. సో ఇది వదిలేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంది, తెంపుకుందామా. ఇక్కడ కూడా పండిందే ఉంది, అంటే పండిపోయి ఎండిపోయింది, సీడ్స్కి రెడీ అయిపోయింది. చాలా కష్టంగా ఉంది, ముళ్ళులు ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే నిమ్మ మొక్క బాగా ఎదిగేసింది, సో గుచ్చుకుంటున్నాయి, చాలా ప్రాబ్లంగా ఉంది. అయినా కూడా తెంపేద్దాం. రైట్, ఓకే, ఇవి సీడ్స్కి రెడీ అయిపోయింది.
ఇంకొకటి ఉంది, అక్కడ కూడా కట్ చేసుకుందామా. ఇవి ఇది చాలా షార్ట్ బీర, ఇంకా చాలా పిందెలు ఉన్నాయి. ఇగోండి, ఇది నిన్న పాలినేషన్ చేయడం వల్ల ఇది కొంచెం ఇలా ఉంది, పెద్దదవుతూ ఉంటుంది రోజు రోజుకి. ఇక్కడ ఒకటి ఉందండి బీరకాయ. బీరపాదులు మనం బాగా పండించాలంటే బీరపాదులకి ఏం లేదండి, మనకి చక్కగా విత్తనం వేసిన నెల రోజులకే మనకి చాలా పాదులాగా పాకుతుంది. దానికి ఏంటంటే మనం fermented juice, banana fermented juice ఇచ్చిన వెంటనే మనకి పువ్వులు వస్తాయి. అది మనం పాలినేషన్ చేయాలి తప్పకుండా. పాలినేషన్ చేస్తేనే మనకి ఈ విధంగా కాయలుగా మారుతాయి. కొంచెం గెత్తం కూడా ఇవ్వండి, అది ఇస్తే మనకి మంచిగా ఎక్కువ బీరకాయలను అయితే కాపు పెంచుకోవచ్చు. సో ఇలా పాదులు మనం ఇవి ఉన్నాయి కదా, వైర్లు కట్టుకొని స్టాండ్స్కి అయితే పాకించుకుంటేనే దానికి బాగుంటుంది అనమాట సఫిషియెంట్గా. ఓకే, ఇంకోటి పైకి ఎక్కాలండి, నాకైతే లెగ్ బాగాలేదు కదా, అందుకని నేను చూపిస్తున్నాను. జస్ట్ తర్వాత పిల్లల చేత కోయిస్తాను. అదిగోండి అదొకటి, అది కూడా పండిపోయింది పైకి వెళ్ళలేక. ఇంకొకటి కూడా ఉంది, రండి ఇటు పక్కకి. అగో స్టాండ్ పక్కన ఉందండి, అది కూడా చూడండి చాటుగా ఉంది. సో ఇది సీడ్స్కి రెడీ అయిపోయింది బాగా. చాలా పెద్ద బీరకాయ ఉందండి, చాలా విత్తనాలు అయితే ఉంటాయి. షేర్ చేస్తానండి ఎవరికైనా కావాల్సితే, తర్వాత నేను ఎప్పుడైనా మనం కలిసినప్పుడు మీటప్లో పంచుకుందాం. ఇంకా వేరే ప్లేస్లో ఉన్నాయండి ఇవి కూడా. ఇక్కడ ఇంకొక పాదు ఉంది కదా మనకి, పెన్సిల్ దొండ అనమాట ఈ వెరైటీ. ఇంక ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ పువ్వు చూసారండి, కొమ్మతో పెంచిన మొక్క అండి. కొమ్మ వేసాను, చక్కగా మొగ్గలు వచ్చి పువ్వులు కాసేస్తున్నాయి చక్కగా. పువ్వులో పువ్వు అనమాట ఇది, డబుల్ పెటలు కదా. ఇది ఇక్కడ చూడండి గులాబీలు, గుత్తు గులాబీలు చాలా కాస్తాయండి ఇక్కడ, బాగా వస్తాయి. పూజలకైతే చాలా రకాలు గులాబీలు అయితే పోస్తున్నాయి. ఇక్కడ మనకి బెండకాయలు ఉన్నాయండి. ఇవి ఒకవేళ నేను పైకి రావడం మళ్ళీ టూ డేస్ లేట్ అయింది అనుకోండి ముదిరిపోతాయి. సో ఆల్రెడీ లేతగా ఉన్నాయి. ఇదిగోండి అప్పుడే ఇది చిన్నగా ఉంటూనే ముదిరిపోయింది, తీసేస్తాను. ఇక్కడ ఒక చిన్న బీరకాయ ఉందండి, నేతి బీరకాయలు మొన్న వచ్చినప్పుడు బోర్డు తెంపేశాను, ఒకటే ఉంది ఈరోజు.
జస్ట్ ఇక్కడ ఒక చిన్న వంకాయ అయితే వచ్చిందండి. ఇప్పుడే చూసి పాప చెప్పింది, నాకు ఇప్పటివరకు చూడలేదు నేను. బాగుంది పర్పుల్ వంకాయ. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చాయో. ఇలా మనం పైకి వాటర్ వేయడానికి వచ్చినప్పుడల్లా ఎన్నో కొన్ని కూరగాయలు అయితే పండించుకుంటున్నాం. ఈ వీడియో ఎలా అనిపించింది? ఇంకా నేను చాలా హార్వెస్ట్ చేయాలి కానీ పని ఉందని ఇంక నేను కిందకి వెళ్ళాల్సి వస్తుంది. సో అలా బయటకు వచ్చి తీసాను. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.